This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 99. Sirisha తనని ప్రేమిస్తున్నట్టుగా చైతన్యకు చెప్పిందా? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్స్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. చైతన్యకి శిరీష కాల్ చేయడంతో కొద్దిసేపటికి ఓ నిర్మానుష్య ప్రదేశంలో చైతన్య వెయిట్ చేస్తూ, శిరీష నన్ను ఎందుకు రమ్మని ఉంటుంది? ఆల్రెడీ తన పెళ్ళి జితేంద్రతో ఫిక్స్ చేశారా? ఆ విషయం చెప్పడానికే నన్ను ఇక్కడికి రమ్మని ఉంటుందా? తన పెళ్ళి జితేంద్రతో ఫిక్స్ చేసి ఉంటే నేను శిరీషాని ఎలా మర్చిపోవాలి అని ఆలోచిస్తూ, నో, శిరీషని మర్చిపోవడం నా వల్ల కాదు అని అనుకుంటూ ఉండగా శిరీష కార్ అక్కడికి వచ్చి ఆగుతుంది. చైతన్య ఆ కార్ వైపు చూస్తూ ఉండగానే శిరీష కార్ దిగుతుంది. కారు దిగిన శిరీష చైతన్యం చూస్తూ, నా మనసులో ఉన్న అభిప్రాయం చైతన్యకు చెప్తే ఒప్పుకుంటాడా? చైతన్య నా ప్రేమని ఒప్పుకోకపోతే అసలు నేను తట్టుకోగలుగుతానా? ఒప్పుకోడు అనే విషయాన్ని నేను భరించలేకపోతున్నాను అని ఆలోచిస్తూ అక్కడే నిలబడి ఉంటుంది. చైతన్య దగ్గరికొచ్చి, దేనికి శిరీష నన్ను కలవమన్నావు అని అడుగుతాడు. అది చైతన్య, నీతో ఒక విషయం చెప్పడానికి వచ్చాను అని అంటుంది. ఖచ్చితంగా తన పెళ్ళి జితేంద్రతో ఫిక్స్ అయిందని చెప్తుంది. అసలు ఆ వర్డ్స్ వినటానికే నా ప్రాణం పోతుంది అని చైతన్య అనుకుంటూ ఉండగా, I love you Chaitanya అని అంటుంది. ఏదో వింటాడని భయపడుతూ ఉన్న చైతన్య ఆ పదాలు విని ఎటువంటి స్పందన లేకుండా గుడ్లు వెళ్ళబెట్టి చూస్తుంటాడు. చైతన్య దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందా అని శిరీష వెయిట్ చేస్తూ, నేను చెప్పింది విన్నావు కదా, నీ అభిప్రాయం ఏంటి చైతన్య అని శిరీష కూడా ఎక్కడ కాదు అంటాడనే భయంతో కంగారుగా అడుగుతుంది. తన మాటలు విని చైతన్య తడబాటుతో షేక్ అవుతూ, నువ్వు ఇంతకుముందు ఏం చెప్పావు శిరీష అని చైతన్య ఎగ్జైటింగ్గా అడుగుతాడు. అదే చైతన్య, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాను కదా, I love you, I love you so much అంటుంది శిరీష కూడా తడబడుతున్న మాటలతో. శిరీష నోటి వెంట విన్న ఆ పదాలు చైతన్యకి మధురంగా అనిపించి సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ భావోద్వేగంతో కన్నీళ్ళు పెడుతుంటాడు. శిరీషకి చైతన్య మొహంలో కనిపిస్తున్న ఆ మూమెంట్స్ కరెక్ట్గా అర్థం చేసుకోలేక, ఏంటి చైతన్య అలా తడబడుతున్నావు అని కంగారు పడుతూనే అడుగుతుంది. కళ్ళు దాటి బయటికి వస్తున్న కన్నీళ్లను చైతన్య తుడుచుకొని తన వైపు సంతోషంగా చూస్తూ I love you two అంటాడు నవ్వుతూ. అది విన్న వెంటనే శిరీష కళ్ళలో కూడా అదే భావోద్వేగం కనిపిస్తూ ఉంటుంది. నేను కూడా నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను Sirisha, I love you so much అంటూ చైతన్య టెన్షన్ కంగారు వదిలేసి ఫ్రీగా సంతోషంతో చెప్తాడు. శిరీష నవ్వుతూ తన కళ్ళలో చేరిన కన్నీళ్ళు కూడా తుడుచుకొని చైతన్యకి కాస్త దూరంలో ఉన్న తను పరిగెత్తుకుంటూ వచ్చి చైతన్యని చుట్టుకొని గట్టిగా హగ్ చేసుకుంటుంది. చైతన్య నవ్వుతూ తన వెన్ను మీద చేవేసి తనని ఇంకా హత్తుకుంటాడు. ఇప్పటి వరకు పెద్ద బరువు మోస్తున్నట్టుగా ఫీల్ అయిన ఇద్దరు ఇప్పుడు ఆ బరువును దించుకొని ఒకరి ప్రేమను మరొకరు ఆస్వాదిస్తూ ఆ కౌగిలింతలో ఉండిపోతారు. ఎంతసేపు అలా ఉండిపోయారో వాళ్ళకే తెలీదు. ఇద్దరి మనసులోనూ సంతోషం, తెలియని భావోద్వేగం వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటుంది. శిరీష సంతోషంతో వస్తున్న కన్నీళ్లతోనే చైతన్య హృదయం మీద నుండి లేచి చైతన్య మొహంలోకి ప్రేమగా చూస్తుంటుంది. చైతన్య కూడా ఆప్యాయంగా చూస్తూ తన మొహాన్ని చేతులకు తీసుకుని తన కన్నీళ్లు తుడిచి తన నుదుటిన చుంబిస్తూ ఉంటాడు. ఆ ముద్దులో చైతన్య ప్రేమను తను ఆస్వాదిస్తూ ఉంటుంది. చైతన్య తనకి అలా ముద్దు పెట్టి, ఇవాళ నాకు చాలా బాధగా ఉంది శివంగి అని అంటాడు మొహాన్ని ఏదోలా పెట్టుకుంటూ. బాధ అనగానే ఆశ్చర్యంగా చూస్తూ, బాధపడటం ఎందుకు అని అడుగుతుంది. ఎందుకా? మొదటిసారి నిన్ను చూసిన క్షణాల్లోనే నా గోబ పగలకొట్టావు. నీకు మొగుడుగా వచ్చి నీతో తన్నులు తినే ఆ దురదృష్టవంతుడు ఎవడవుతాడా అనుకున్నాను. చివరికి ఆ దురదృష్టవంతుడు నేనవుతానని ఆ క్షణం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక జీవితాంతం ఈ దురదృష్టవంతుడు నీతో ఎన్ని చెంపదెబ్బలు తినాలో ఏంటో అంటాడు నీరసించిపోతూ. ఆ మాటలకు శిరీష చిరుకోపం తెచ్చుకుంటూ నిన్ను అంటూ చైతన్య పొట్ట మీద లైట్గా గుద్దుతుంది. చైతన్య నవ్వుతూ తన చేయిని పట్టుకొని మీదకి గుంజుకొని, సో ఈ శివంగి ఫైనల్గా నాకు పడిపోయిందన్నమాట అంటాడు నవ్వుతూ. అవును అని సిగ్గుపడుతూ చెప్తుంది. తన సిగ్గును చూసి నవ్వుతూ, ఎక్కడ జితేంద్ర సంబంధానికి ఒప్పుకుంటావోనని భయపడ్డాను శివంగి అని మనసులో అనుకుంటా చైతన్య. త్వరగా మన గురించి మా అన్నయ్యకి చెప్దాం చైతన్య అని అంటుంది. ఆ మాట వినగానే అశ్విన్తో కాలేజీలో ఉన్న శత్రుత్వం దగ్గర నుంచి ఆనందిని పెళ్లి చేసుకోవడం, ఎదురుపడి గొడవలు పెట్టుకోవడం వరకు మొత్తం గుర్తొచ్చి, ఆ యముడికి ఇప్పుడే విషయం తెలిస్తే ఖచ్చితంగా శిరీషని నాకు దూరం చేయాలని చూస్తాడు. శిరీష నాకు దూరం కావడం అనేది నేను తట్టుకోలేను అని మనసులో అనుకొని, ఇప్పుడు వద్దులే శిరీష, కొంత టైం తీసుకుని చెప్దుగాని అని అంటాడు. ఎందుకు ఇప్పుడు ఎందుకు చెప్పకూడదు అని అడుగుతుంది. ఈ విషయం నువ్వు మీ అన్నయ్య చెప్పే కంటే మన పెద్దవాళ్ళు మాట్లాడుకుంటే కరెక్ట్ అని నా అభిప్రాయం. నాకు కొంత టైం ఇవ్వు. మన ప్రేమ గురించి మా మావయ్యకి చెప్పి మా మావయ్య ద్వారా మీ అమ్మగారిని మీ అన్నయ్యని అడిగిద్దాము అంటాడు చైతన్య. నీ ఆలోచన కూడా బాగుంది చైతన్య. సరే నీ ఇష్టం. కానీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మన విషయం మా ఇంట్లో తెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ జితేంద్ర సంబంధం గురించి మా ఇంట్లో మాటలు జరిగాయి అంటుంది శిరీష. చైతన్య అది విని, వీలైనంత త్వరగా చూస్తాను. అప్పటి వరకు రోజు నాకు ఫోన్ చేస్తూ ఉండు. నీతో మాట్లాడకుండా ఉండలేను అని అంటాడు. నువ్వు నాతో మాట్లాడకుండా ఉండలేవేమో, కానీ నేను నిన్ను చూడకుండా ఉండలేను. ఫోన్లో మాట్లాడుకోవటం కాదు, రోజు ఎక్కడో దగ్గర కలుద్దాము అంటుంది శిరీష. సరే నీ ఇష్టం. నువ్వు కలుస్తాను అంటే నాకు అంతకన్నా దురదృష్టమా అంటాడు నవ్వుతూ. ఆ మాటకి శిరీష ముందు నవ్వి తర్వాత బుర్రకెక్కి చిరుకోపంతో గుడ్లుని చూస్తూ, నువ్వు ఇలాగే మాట్లాడావే అనుకో, నిజంగానే నీ చెంపలు వాంచుతాను చైతన్య అని అంటుంది. నువ్వు అలాగే చెయ్యెత్తావే అనుకో, నేను ఇలా ముద్దు పెడతాను అంటూ చైతన్య తన చేయి పట్టుకొని తను వెనుకగా తిప్పి తన మెడ మీద ముద్దు పెడతాడు. ఆ ముద్దుకి శిరీష నవ్వుతూ పో చైతన్య అంటూ దూరం జరిగి, ఇంటి దగ్గర నా కోసం అమ్మ అన్నయ్య వెయిట్ చేస్తుంటారు, మళ్ళీ రేపు కలుద్దాం, బాయ్ అని అంటుంది. చైతన్య దగ్గరికొచ్చి తన మొహాన్ని చేతిలోకి తీసుకుని తన నుదుటి మీద ఇంకొకసారి ముద్దు పెట్టుకుని, బాయ్, జాగ్రత్తగా వెళ్ళు అని అంటాడు. అలాగే అని నవ్వుతూ చెప్పి వెళ్ళి కారులో కూర్చొని కారు స్టార్ట్ చేసుకుని బాయ్ అని చెప్తూ వెళ్ళిపోతుంది. వెళ్తున్న తన కారు వైపు నవ్వుతూ చూస్తూ ఉంటాడు చైతన్య. రేయ్ సూపర్, అనుకున్నది సాధించావు అంటూ ఇప్పటి వరకు చాటుగా ఉన్న దీపక్ నవ్వుతూ చైతన్య ముందుకు వస్తాడు. దీపక్ని ఆశ్చర్యంగా చూస్తూ, రేయ్ నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతాడు. మీరిద్దరూ ఒకరి కౌగిలింతలో ఇంకొకరు ఉన్నప్పుడు వచ్చాన్లే. చివరికి తనని ప్రేమించినట్టుగా నటించి తనని నీ ప్రేమ లోకంలో పీకల దాకా దింపావు. ఇంకేముంది, త్వరగా శిరీషని పెళ్లి చేసుకుని టార్చర్ చేయటం మొదలుపెట్టు అంటాడు దీపక్. ఆ మాటలకి గిల్టీగా ఫీల్ అవుతూ, రేయ్ తనని ప్రేమించినట్టు నటించటం కాదు, నిజంగానే నేను శిరీషని ప్రేమిస్తున్నాను, సిన్సియర్గా ప్రేమిస్తున్నాను అని చైతన్య చెప్పడంతో ఆ మాటలకి దీపక్ షాక్ తిని, నువ్వు చెప్పింది నేను విన్నది నిజమేనా అని అడుగుతాడు గుడ్లు ఎల్లబెట్టి. నిజమే, ఇది నాటకం కాదు. నాటకం అని ముందు మొదలుపెట్టినా తను నిజంగానే ప్రేమిస్తున్నాను, I love her అని అంటాడు. మరి అశ్విన్ మీద నీ పగ ప్రతీకారం అని అడుగుతాడు దీపక్. తప్పు వాళ్ళ అన్నయ్య చేస్తున్నప్పుడు శిరీషాని బాధ పెట్టడంలో న్యాయం లేదు. సో శిరీషాని నేను సిన్సియర్గా లవ్ చేస్తున్నాను అంతే అని చెప్పి చైతన్య వెళ్ళిపోతాడు. దీపక్ ఏడుపు మొహం పెడుతూ, చైతన్య తొండి చేశాడు. నా పెళ్లి చేసినందుకు ఆ అశ్విన్ మీద చైతన్య నేను కలిసి పగ తీర్చుకుందామంటే చైతన్య నన్ను అన్యాయం చేశాడు. అయినా చైతన్య మారిపోయినా నా పెళ్ళాం విషయంలో నేను మారను. వసై గౌతమి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆనంది కబోర్డ్స్ అన్నీ వెతుకుతూ, రాత్రి ఫైల్ కంప్లీట్ చేసి ఇక్కడే పెట్టాను కదా, ఇప్పుడు దొరకదేంటి అంటూ అంతా వెతుకుతూ ఉంటుంది. అలా అశ్విన్ పర్సనల్ కబోర్డు కూడా ఓపెన్ చేసి వెతుకుతూ ఉంటుంది. అలా వెతుకుతూ ఉండగా ఒక పెళ్లి కూతురు బొమ్మ తన కంట పడుతుంది. ఆ బొమ్మని ఆశ్చర్యంగా చూస్తూ చేతిలోకి తీసుకుంటుంది. అప్పుడే అశ్విన్ లోపలికి ఎంటరై తన చేతిలో ఉన్న ఆ బొమ్మని చూసి ఆశ్చర్యపోతూ ఆ బొమ్మని చూసి తన ఫీలింగ్ ఏంటో చూద్దామని తనకి కనిపించకుండా అక్కడే ఉన్న కర్టెన్ చాటుగా నిలబడతాడు. ఆనంది ఆ బొమ్మని ఆశ్చర్యంగా చూస్తూ, ఈ అమ్మకి ఏం పని లేదట్టుంది, నన్ను తింగర్దాన్ని తెలివి తక్కువ దాన్ని అంటాడు కానీ నిజంగా మా అమ్మే తింగరోడు. లేకపోతే చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు తీసుకొచ్చి ఇలా పర్సనల్ కబోర్డులో పెట్టుకుంటారా అంటూ నిర్లక్ష్యంగా బొమ్మని చూస్తూ ఉంటుంది. తను ఆ బొమ్మని అంత నిర్లక్ష్యంగా చూడటం చూసి అశ్విన్కి కోపం వస్తుంటుంది. ఛ, నిజంగా అమాయకుడు కాబట్టే చెత్తంతా తెచ్చి కబోర్డ్లో పెట్టుకున్నాడు అంటూ ఆ బొమ్మని అక్కడే ఉన్న డస్ట్బిన్లో పడేస్తుంది. డస్ట్బిన్లో పడేసిన బొమ్మని చూసి షాక్ అవుతూ కన్నీటి పొరలతో పిడికిలి బిగిస్తూ ఉంటాడు యమ. ఫైల్ ఎక్కడ పెట్టాను అంటూ ఆనంది ఆ కబోర్డ్ క్లోజ్ చేసి మరో కబోర్డ్ వెతుకుతుంది. ఆ కబోర్డ్లో ఫైల్ కనిపించి హమ్మయ్య దొరికింది అని అనుకుని ఆ ఫైల్ తీసుకుని ఆ రూమ్ నుండి వెళ్ళిపోతుంది.
తను వెళ్ళిపోగానే అశ్విన్ బయటికొచ్చి డస్ట్బిన్లో పడేసిన బొమ్మని అపురూపంగా చేతిలోకి తీసుకుని ఆ బొమ్మతో చిన్నప్పుడు ఆనందితో ఆడుకోవటం గుర్తు తెచ్చుకొని భావోద్వేగంతో దానిని హృదయానికి హత్తుకొని మనసులో మెదులుతున్న బాధకి గుర్తుగా కన్నీటి చెమలతో అపురూపంగా ఆ బొమ్మని మళ్ళీ కబ్బోర్డులో పెట్టుకొని లాక్ చేశాడు. ఫైనల్గా ఆనంది ఆ బొమ్మని నిర్లక్ష్యంగా పడేసినందుకు బాధపడుతుంటాడు. కొద్దిసేపటికి ఆనంది మళ్ళీ రూంలోకి వచ్చేసరికి అశ్విన్ కూర్చొని ఆలోచిస్తూ ఉండటం గమనించి, యమా నువ్వు రూంలోకి ఎప్పుడొచ్చావు అని అడుగుతూ దగ్గరికొస్తుంది. తనను చూసి బొమ్మని డస్ట్బిన్లో పడేయటం గుర్తు తెచ్చుకొని కాస్త కోపం తెచ్చుకుంటూ, ఇంతకు ముందే వచ్చాను అని అంటాడు. నేనింతకుముందు ఇక్కడే ఉన్నాను కదా, మరి నువ్వు రావటం నేను చూడలేదే అంటూ అశ్విన్ పక్కకొచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు చూసావు కదా, వదిలేశాయి అంటాడు నిర్లక్ష్యంగా. ఏంటి అమ్మా ఎప్పుడు చూసినా మొహం ఏదోలా పెట్టుకుని మాట్లాడతావు, నాతో నవ్వుతూ మాట్లాడొచ్చు కదా అని ఆశగా అడుగుతుంది. అశ్విన్ అక్కడి నుంచి లేచి ముందుకొచ్చి, నా మొహమే అంత, నవ్వుతూ మాట్లాడడం నాకు రాదు అని అంటాడు. అదేం కాదు అంటూ అశ్విన్కి ఎదురుగా వచ్చి, అప్పుడప్పుడు నీ మొహంలో చిన్న చిరునవ్వు వెలుగుతుంది, అప్పుడు నువ్వు ఎంత అందంగా ఉంటావో తెలుసా యమా అని అంటుంది. మంచిది అని కోపంగా చెప్పి ఆ రూమ్ నుండి వెళ్ళబోతుంటే ఆనంది చేయి పట్టుకుని ఆపుతుంది. దాంతో అశ్విన్ వెనక్కి తిరిగి చూస్తాడు. ఆనంది దగ్గరికొచ్చి ఆ చేయితో పాటు అశ్విన్ మరో చేయిని కూడా తీసుకుని తన నడుం చుట్టూ వేయించుకొని, ప్లీజ్ అమ్మా నన్ను దూరం పెట్టి నాతో మాట్లాడకుండా ఉండాలని చూడొద్దు అంటూ అమాయకంగా రిక్వెస్ట్ చేస్తుంటుంది. తన అమాయకమైన మొహం చూడగానే యమ కాస్త కరుగుతూ మెరుస్తున్న కళ్ళతో చూస్తూ తన నడుము మీద ఉన్న చేతుల్ని ఇంకాస్త బిగిస్తాడు. ఆ చిన్న సంతోషానికి ఆనంది మొహంలో వెలుగు కనిపిస్తుంటుంది. అశ్విన్ తన నడుమును బిగించిన చేతులతో తనని ఇంకాస్త దగ్గరగా హత్తుకొని తన మొహాన్ని దగ్గరగా తెచ్చుకొని కళ్ళల్లో తన మీద ప్రేమను కురిపిస్తూ తన పెదవుల మీద ఆశగా చూస్తుంటాడు. ఆ చూపులకి ఆనంది సిగ్గుపడుతూ కళ్ళు రెప్పల్ని కిందికి వాలుస్తుంది. ఆ సిగ్గులో మనసులో ఉన్న మహారాణి ఇంకా అందంగా కనిపిస్తుంటే తన మీద ఉన్న ఫీలింగ్స్ అశ్విన్ కంట్రోల్ చేసుకోలేక గాలి కూడా చొరబడనంతగా తనని హగ్ చేసుకుని తన పెదవుల మీద ముద్దు పెట్టడానికి దగ్గరగా వస్తుంటాడు.
ఆనంది సిగ్గుతో ఆ ముద్దుని ఆస్వాదించడానికి రెడీ అవుతూ మైకంగా కళ్ళు మూసుకుంటుంది. అశ్విన్ తన అద్రాల మీద ముద్ర వేయటానికి నెమ్మదిగా తన పెదవులని టచ్ చేస్తాడు. లైట్గా తగిలిన ఆ స్పర్శకి ఆనంది పులకరించిపోతుంటుంది. కానీ అశ్విన్ అలా ముద్దు పెట్టబోతుండగా తను దీపక్తో పెళ్లికి రెడీ అవటం, బొమ్మని డస్ట్బిన్లో పడేయటం గుర్తు తెచ్చుకొని వెంటనే తనని వదిలేసి వెనక్కి నెడతాడు. దాంతో ఆనంది వెనక ఉన్న బెడ్ మీద పడుతుంది. ప్రేమను పంచుతాడు అనుకున్న భర్త తనని అలా విసిరిగా నెట్టేసరికి తను షాక్ అవుతూ అశ్విన్ వైపు చూస్తుంటుంది. అశ్విన్ ఆ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ తల రబ్ చేసుకుంటున్నాడు. ఆనంది ఆశ్చర్యంగా చూస్తూ లేచి ఏమైంది అమ్మా అని అడుగుతుంది. తన వైపు కోపంగా చూస్తూ పిచ్చి పిచ్చి వేషాలు వేయాలని చూడకు అని సీరియస్గా చెప్పి ఆ రూమ్ నుండి వెళ్ళిపోతాడు. అశ్విన్కి తన మీద ఉన్న కోపం ఆనందికి అర్థం కాక, యమకి అసలు ఏమైంది? నిజంగానే యమకి నేనంటే ఇష్టం లేదా అని బాధగా అనుకుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అశ్విన్ ఫీలింగ్స్ ఆనందికి ఎలా అర్థమవుతాయి? చైతన్య శిరీషల లవ్ నందిత అశ్విన్కి ఎలా తెలియబోతుంది? మధ్యలో జితేంద్ర పన్నాగాలు ఎలా ఉండబోతున్నాయి? అందరి జంటల మధ్య అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.